మీడియా మిత్రులకు క్షమాపణలు చెబుతున్నానని మీడియాపై దాడి చేయడం బాధ కలిగించిందని సినీ నటుడు మంచు మనోజ్ తెలిపారు నాన్న అంటే నాకు ప్రాణం అని మా నాన్నను మా అన్న విష్ణు వినయ్ ట్రాప్ చేశారని మా నాన్న దృష్టిలో నన్ను శత్రువుగా చిత్రీకరించారని నాపై దాడులు చేశారని మా నాన్న ముందే నన్ను కొట్టారని మంచు మనోజ్ వెల్లడించారు ఉన్నావు ఉన్నావు సొంతంగా మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు మీ అన్న ఏమో దుబాయ్కి షిఫ్ట్ అయిపోయాడు ఫ్యామిలీతో మీ వైఫ్ ప్రెగ్నెంట్గా ఉంది తనకి తల్లిదండ్రులు లేరు ఇప్పుడు మీ అమ్మ అవసరం ఉంది పెద్దోళ్ళు అవసరం ఉంది నువ్వు అక్కడ ఎలా చూసుకుంటావు అంటే నాకు ఆ రోజు మా భార్య కూడా ఒకసారి వాళ్ళు అన్ని చెప్తున్నారు కదా ఎందుకండి ఒకసారి వినండి అంటే సరే అమ్మా కోసం వస్తాను అని చెప్పి మళ్ళీ తిరిగి రావడం జరిగింది అండ్ నేను ఇది ఈరోజు నా గురించి నాలుగు ఆరోపణలు వేస్తున్నారంటే అది నేనేం చెప్పలేను ఓన్లీ మీకు ఆధారాలు మాత్రమే చూపించగలుగుతాను ఇప్పుడు వాళ్ళు చెప్పి నేను చెప్పి ఇది కరెక్ట్ కాదండి నేను ఎప్పటి నుంచో కూర్చొని మాట్లాడదాం కూర్చొని మాట్లాడదాం కూర్చొని మాట్లాడదాం అంటున్నాను పిల్లలకి లోకల్లో ఉన్న అక్కడ లోకల్లో ఉండేది ఎవరో కాదండి మా బంధువులే అండి అందరూ ఆ చుట్టుపక్కల గ్రామాలందరూ మా నాన్నమ్మలూరు మా ఊరు అందరూ మా వాళ్ళండి వాళ్ళ పిల్లలు మనవళ్ళు వాళ్ళ బంధువులు సో వాళ్ళకి అన్యాయం వాళ్ళు నాకు వాళ్ళ అర్జీలు పెట్టుకున్నారు వాళ్ళ లెటర్లు పంపించారు వాళ్ళన్నీ చేశారు నేను వాళ్ళకి సపోర్ట్గా మద్దతుగా నిలబడి ఏమైంది నేను అడిగేసరికి వినయన్ అతనికి ఫోన్ చేశాను మెసేజ్లు పెట్టాను సార్ వాట్ ఈస్ హ్యాపెనింగ్ అలాంటి కాలు మీద కూడా పడతానండి ఈ ఇష్యూ క్లియర్ చేయండి మాట్లాడుకుందాం అంటే చాలా దురుసుగా రిప్లైలు పెట్టారు నేను ప్రతిదీ ఈరోజు సాయంత్రం ఐదున్నరకి ప్రెస్ మీట్ పెట్టి ఇన్నాళ్ళ ఆగానండి ఇంకా ఆగలేను ఈరోజు ఈవినింగ్ ప్రతిదీ చెప్పేస్తాను ఆ రోజు నేను పోలీసు సపోర్ట్ అడిగినప్పుడు స్టేషన్కి వన్ హండ్రెడ్కి ఎందుకు ఫోన్ చేశాను ఆ వన్ హండ్రెడ్ దగ్గర నుంచి నేను పర్మిషన్ ఇస్తున్నాను నాకు ప్రాబ్లం లేదు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి